ఒకవేళ భార్య కనుక భర్త కన్నా ఎక్కువ సంపాదిస్తుంటే, భార్య ఆదాయమే భర్త కన్నా ఎక్కువ ఉంటే వీళ్లకు విడాకులు అయిన తర్వాత భార్యకు భర్త భరణం చెల్లించాల్సిన అవసరం లేదని చెప్పి మద్రాస్ హైకోర్టు అయితే ఒక తీర్పు అనేది ఇచ్చింది. ఇక్కడ ఈ ఇద్దరు దంపతులు వైద్యులు. వీళ్ళిద్దరి మధ్యలో చిన్న చిన్న గొడవలు, చిన్న చిన్న విభేదాలు రావడంతో వీళ్లకు విడాకులు కావాలని చెప్పి ఫ్యామిలీ కోర్టులో అయితే ఒక పిటిషన్ అనేది వేసిర్రు. ఫ్యామిలీ కోర్టులో పిటిషన్ వేసిన తర్వాత ఫ్యామిలీ కోర్టు నుంచి ఏమని తీర్పు వచ్చిందంటే, ఎవరైతే భర్త ఉంటారో భర్తనే భార్యకు నెలకు ముప్పై వేలు భరణం చెల్లించాలని చెప్పి ఫ్యామిలీ కోర్టు అయితే ఒక తీర్పు అనేది ఇచ్చింది. ఈ తీర్పు వచ్చిన తర్వాత భర్త ఎవరైతే ఉంటారో అతను దీనినే ఛాలెంజ్ చేస్తూ మళ్ళీ మద్రాస్ హైకోర్టులో ఒక పిటిషన్ అయితే వేసిండు. ఈ పిటిషన్ వేసిన తర్వాత మద్రాస్ హైకోర్టు నుంచి ఏమని తీర్పు వచ్చిందంటే, భార్య ఎవరైతే ఉంటారో భార్యనే ఎక్కువ డబ్బులు సంపాదిస్తుంది, భార్యకు వేరే వేరే బిజినెస్లు ఉన్నాయి, అదే కాకుండా భార్యకు ఎక్కువ ఆదాయం ఉన్నది కనుక భర్త ఎవరైతే ఉంటారో భర్త భార్యకు ఎలాంటి భరణం చెల్లించాల్సిన అవసరం లేదని చెప్పి మద్రాస్ హైకోర్టు అయితే ఒక తీర్పు అనేది ఇచ్చింది. దీనిపైన మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.